వేసవి ఆసన్నమైంది. రోజు రోజుకు భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తుంటే వేడి పెరుగుతూ పోతుంది. అయితే పెరిగిన వేడిమితో సమ్మక్క సారక్క జాతరకు వచ్చిన భక్తులు దాహంతో ఇబ్బందులు పడొద్దని స్వచ్ఛంద సంస్థలు చర్యలు తీసుకుంటున్నాయి. వాటర్ ప్యాకెట్లు అందించి దాహాన్ని తీరుస్తున్నాయి. karimnagar రేకుర్తి సమ్మక్క సారక్క జాతరకు వచ్చే భక్తుల దాహార్తి తీర్చడం కోసం కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత రెండు రోజుల నుండి వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. ట్రస్ట్ చైర్మన్ పొన్నాల తిరుపతి మాట్లాడుతూ అమ్మవార్ల దయతో ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. భక్తుల సౌకర్యార్థం మున్సిపల్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు వాలంటీర్స్ భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారని, అలాగే తమ వంతు సహకారంగా మా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచినీటి ప్యాకెట్స్ క్యూ లైన్లో ఉన్న భక్తులకు వితరణ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ పొన్నాల తిరుపతి, గంగాధర్ రవి, దుర్శెట్టి నాగరాజు, పొన్నాల జ్యోతి, సట్టు నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క సారలమ్మ జాతర రేకుర్తిలో అంతంత వైభవంగా జరుగుతున్నది.
రహీమా రహీమా సమీరా అక్కడ
ఇక్కడ భక్తులకు మరి ఎలాంటి ప్రాబ్లం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే మున్సిపల్ అధికారులు, అలాగే వాలంటీర్స్ చాలా కష్టపడుతున్నారు.
రషీదా మైక్ కంట్రోల్ గద్దె దగ్గర ఉన్న మైక్ కంట్రోల్ రషీదాను బయటకు పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరకు పంపండి.
ఎలాంటి లేకుండా మా వంతు సహకారంగా కూడా మా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇక్కడ వాటర్ పాకెట్స్ వితరణ చేస్తున్నాము.
ఇక్కడ మన సమీనా ఉన్నది ఇక్కడ. హలో మైక్ control గద్దె
దాదాపు ఇరవై ఐదు బ్యాగులు తెచ్చినాము. నిన్న కూడా ఇరవై ఐదు బ్యాగులు. ఇట్లా వీళ్ళకి ఇక్కడ అనేక భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వాలంటీర్స్ కానీ పనిచేస్తున్నారు.
గద్దె దగ్గర మైక్ లో మాట్లాడుతున్న అధికారి గారికి అక్కడ ఉన్న సమీనా గారిని బయటకు పంపవలసిందిగా మాట్లాడుతున్నాం.
మరి మేము కూడా మా వంతు సహకారంగా మా ట్రస్ట్ తరపున ఇలా వాటర్ పాకెట్లు వితరణ చేస్తున్నాం. K P charitable trust chairman Ponnala Tirupati.